కొందరు వైసీపీ అభిమానులు కొట్టి పారేయొచ్చు కానీ ఈ ఎన్నికల్లో అసలు సిసలు గేమ్ చేంజర్ pawan kalyan గారే. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. తెలుగుదేశం పార్టీ అభిమానులు కూడా ఒప్పుకుని తీరాల్సిన పచ్చి నిజం. అదేంటి, pawan kalyan కనుక కలవకపోతే tdp గెలవలేదా అని ఓ ప్రశ్నను వేస్తారేమో. ఒంటరిగా పోటీ చేస్తే tdp గెలవచ్చు, గెలవలేకపోవచ్చు. గెలిచేదాకా కూడా ఈసారైనా మన పార్టీ గెలుస్తుందా? ఒంటరిగా పోటీ చేసి తప్పు చేస్తున్నామా? ఓట్లు చీలిపోయి రెండు వేల పంతొమ్మిది నాటి సీనే రిపీట్ అవుతుందా అన్న భయంతో ఆలోచనలతోనే తెలుగుదేశం పార్టీ అభిమానులు ఉండిపోయేవారు. కానీ ఎప్పుడైతే pawan kalyan పొత్తు ప్రకటన చేశారో ఆనాడే tdp అభిమానుల్లో నమ్మకం వచ్చేసింది. నో డౌట్ మనదే గెలుపు, మనం ఈసారి కొట్టబోతున్నాం అన్న ధీమా వచ్చేసింది. అయితే pawan kalyan ఆలోచన లేక chandrababu గారి ఆలోచన ఏమో కానీ బీజేపీని కూడా కలుపుకునేందుకు సర్వశక్తులను ఒడ్డారు. ఏపీలో బీజేపీకి పది అసెంబ్లీ సీట్లు, ఆరు ఎంపీ సీట్లు ఇవ్వటం చాలా చాలా వేస్ట్. వాటిలో ఎన్నింటిని ఆ పార్టీ గెలుస్తుందో అన్నది ఖచ్చితంగా కూడా చెప్పలేని పరిస్థితి. పదిలో మూడు అసెంబ్లీ సీట్లు గెలిస్తే గొప్ప, ఇక ఆరు ఎంపీ సీట్లలో రెండో మూడో అతి కష్టం మీద వస్తాయేమో. అయితే ఈ నష్టానికి కూడా chandrababu, pawan kalyan సిద్ధపడటానికి ఓ కారణం కూడా ఉంది. పొత్తులో కనుక బీజేపీ లేకపోతే jaganను, ఆయన పార్టీని మనం తట్టుకోలేము అని ఇద్దరు నేతలు ఫిక్స్ అయ్యారు. అధికార యంత్రాంగం అంతా కూడా jaganకి ఫుల్ సపోర్ట్గా ఉంది. పోలీసు యంత్రాంగం కూడా jagan వెంటే నడుస్తోంది, jagan చెప్పినట్టే వింటోంది. బీజేపీ కనుక పొత్తులో లేకుంటే మన కూటమి అభ్యర్థులు సరిగా ప్రచారం కూడా చేసుకోలేని పరిస్థితి ఉంటుందని భావించి సామదాన భేద దండోపాయాలను ప్రయోగించి మరీ మొత్తానికి బీజేపీని కూడా పొత్తు కోసం pawan kalyan ఒప్పించగలిగారు. ఇది ఓ రకంగా pawan kalyan చేసిన రిస్క్. ఎన్నికల కోసం pawan kalyan చేసిన త్యాగం అంతా ఇంతా కాదు. అరవై సీట్లైనా లేకపోతే మనకు విలువే ఉండదు, పవన్కు విలువే లేదు, janasena బలం ఇంతేనా, pawan సత్తా ఇంతేనా అంటూ పదే పదే కొందరు నాయకులు రెచ్చగొడుతున్నా, హరిరామ జోగయ్య వంటి పెద్దలు లేఖలతో హంగామా క్రియేట్ చేస్తున్నా, అభిమానుల నుంచి కూడా డిమాండ్లు వస్తున్నా, సీఎం సీటు షేరింగ్ అంటూ డిమాండ్లు చేస్తున్నా కూడా pawan మాత్రం వాటికి తలొగ్గలేదు. మొదట ఇరవై నాలుగు సీట్లు అనుకున్నారు, ఆ తర్వాత దాన్ని ఇరవై ఒకటితో సరిపుచ్చుకున్నారు. బీజేపీ కోసం మరో మూడు ఎమ్మెల్యే సీట్లను త్యాగం చేసుకున్నారు. అత్తారింటికి దారేది సినిమాలో క్లైమాక్స్ సీన్లో చెప్పినట్టుగా ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడు pawan kalyan. బలం లేకున్నా, సరిపడా నాయకులు లేకున్నా అత్యాశకు పోయి యాభై అరవై సీట్లను తీసుకుంటే అది jagan పార్టీకే మేలు చేస్తుంది తప్పితే కూటమికి లాభించదు అన్న నిజాన్ని తన అభిమానులకు అర్థమయ్యేలా చెప్పారు. నన్ను అర్థం చేసుకోలేని వాళ్ళు నా అభిమానులే కాదంటూ హెచ్చరికలు కూడా జారీ చేశారు. మొత్తానికైతే ఏపీలో రాజకీయ కురుక్షేత్రం అనేది pawan పొత్తు ప్రకటన చేయకముందు ఒకలా, పొత్తు ప్రకటన చేసిన తర్వాత మరోలా మారిపోయిందనడంలో ఏమాత్రం సందేహం లేదు. pawan, chandrababu పొత్తులో కనుక లేకుండా ఉంటే ఈసారి కూడా జగనే గెలుస్తారు అన్నంత ధీమాగా వైసీపీ నేతలు, కార్యకర్తలు ఉన్నారు. ఎప్పుడైతే ఆ రెండు పార్టీలు పొత్తు ప్రకటన చేశాయో అప్పటి నుంచి ఏపీ సీన్ మారుతూ వస్తుంది. ఎన్నికల్లో కూడా రెండు పార్టీల కార్యకర్తలు బాగా కష్టపడ్డారు. ఏపీలోని అధికార యంత్రాంగాన్ని, పవర్లో ఉన్న వైసీపీని బీజేపీ కంట్రోల్ చేయగలిగింది. కూటమి పార్టీల అభ్యర్థులను ఇబ్బందులు పెట్టనీయకుండా, దాడులకు పాల్పడకుండా ఎన్నికలు సజావుగా సాగేలా బీజేపీ ఉపయోగపడింది. అయితే ఎన్నికలు పూర్తయిన తర్వాత మాత్రం ఏపీలో బీభత్సం జరిగింది. దానివల్ల ఎన్నికల ఫలితాలు తారుమారయ్యే ఛాన్సులు లేవు కాబట్టి, ఎన్నికలు పూర్తయ్యాయి కాబట్టి బీజేపీ కూడా సైలెంట్గా ఉంది. ఇది వాస్తవం. ఈ ఎన్నికల్లో tdp గెలిచింది అంటే దానికి మొట్టమొదటి మూడు కారణాల్లో pawan ఫ్యాక్టర్ కూడా ఒకటిగా ఉంటుంది. జగన్పై వ్యతిరేకత, డెవలప్మెంట్ లేకపోవడం వంటి కారణాలతో పాటుగా pawan ఫ్యాక్టర్ కూడా కూటమి గెలుపునకు ప్రధాన కారణాల్లో ఒకటిగా ఉంటుంది. ఇది అందరూ ఒప్పుకుని తీరాల్సిన నిజం. pawan ఇరవై ఒక్క చోట్ల పోటీ చేస్తే tdp పోటీ చేస్తున్న నూట నలభై నాలుగు సీట్లలో ఆ పార్టీ అభ్యర్థులకు janasena కార్యకర్తల బలం లభించేలా pawan చేశారు. నియోజకవర్గంలో అంటే ఒక్కో నియోజకవర్గంలో పదివేల ఓట్లు pawan ద్వారా వచ్చినా కూడా ఖచ్చితంగా అది ఎన్నికల్లో గెలుపోటములను ప్రభావితం చేసే అంశమే అవుతుంది. సో ఈ ఎన్నికల్లో pawan ఫ్యాక్టర్ ఉంది అని tdp నేతలు కూడా ఒప్పుకొని తీరతారు కూడా. ఈ విషయం తెలుసు కాబట్టే chandrababu లాంటి నాయకుడే pawan kalyanకు విపరీతమైన గౌరవం ఇస్తున్నారు. కనిపించినప్పుడల్లా శాలువాలతో సన్మానాలు చేస్తున్నారు. అయితే ఇక్కడ పవన్ను మెచ్చుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. నాకు కేవలం ఇరవై ఒక్క సీట్లైనా అని pawan kalyan మదన పడిపోలేదు, అవమానంగా ఫీల్ అవ్వలేదు. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ఉమ్మడి ఏపీలో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో టీఆర్ఎస్ పార్టీ జతకట్టింది. వామపక్షాలతో కలిసి మహాకూటమిగా ఏర్పడ్డాయి. ఆ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ బెదిరించి మరీ తన బలాన్ని ఎక్కువగా చూపించి మరీ నలభైకి పైగా సీట్లలో పోటీ చేసింది. కానీ చివరకు గెలిచింది మాత్రం పట్టుమని పది సీట్లు మాత్రమే. తన బలాన్ని అతిగా అంచనా వేసుకోవడం వల్ల ఆ ఎన్నికల్లో tdpని టీఆర్ఎస్ పార్టీ ముంచేసింది. అయితే pawan మాత్రం ఆనాడు టీఆర్ఎస్ చేసిన మిస్టేక్ను అస్సలు చేయలేదు. తన వాస్తవ బలం ఎంతో pawan గ్రహించారు. అంతకంటే తక్కువ సీట్లనే తీసుకున్నారు. వాస్తవానికి pawan పట్టుబడితే ఇంకో పది సీట్లను అయినా chandrababu ఇచ్చే పరిస్థితి ఉంది. కానీ దానివల్ల జరిగే లాభం కంటే నష్టమే ఎక్కువగా ఉంటుందని pawan గ్రహించారు. ఏ ఏ సీట్లలో అయితే janasena గెలవగలదు అన్నది సర్వేలు చేయించుకున్నారు. స్ట్రైక్ రేట్ ఎక్కువగా ఉన్న సీట్లనే తీసుకున్నారు. ఇరవై ఒక్క సీట్లకే పరిమితమయ్యారు. ఇప్పుడు సర్వేల్లో పోటీ చేస్తున్న ఇరవై ఒక్క సీట్లలో ఏకంగా పదిహేడు నుంచి పద్దెనిమిది సీట్ల వరకు janasena గెలిచే అవకాశాలు ఉన్నాయని కూడా వార్తలు వస్తున్నాయి. ఈ విషయాన్ని కూడా వైసీపీ మీడియా సంస్థలే రాసుకొస్తున్నాయి కూడా. సో అదే నిజమైతే pawan అంచనా నూటికి నూరు శాతం కరెక్టే. ఎన్నికలు పూర్తయిన తర్వాత కూడా tdp కూటమి వైపే బెట్టింగు రారాజులు అధికంగా మొగ్గు చూపుతున్నారు. సర్వేలు కూడా కూటమి వైపే మొగ్గు చూపుతున్నాయి. అందుకు ప్రధాన కారణం కూడా pawan ఫ్యాక్టర్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందన్న నమ్మకమే. గోదావరి జిల్లాల్లో pawan వేవ్ చాలా ఎక్కువగా ఉందని, దానివల్ల గోదావరి జిల్లాల్లో కూటమి స్వీప్ చేయటం ఖాయమని కూడా పబ్లిక్ టాక్లో వినిపిస్తోంది. అందుకే గ్రౌండ్లో కూడా కూటమి సౌండే ఎక్కువగా వినిపిస్తోంది.
Chandrababu సీఎం అవుతారు, ప్రభుత్వం మారబోతుంది అని tdp నేతలు కార్యకర్తలు ఇంత ధీమాగా ఉన్నారు అంటే అందుకు ప్రధాన కారణం కూడా pawan kalyan అని చెప్పాల్సి ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు విడివిడిగా పోటీ చేశాయి, తమ ఓట్లనే చీల్చుకున్నాయి, రెండూ నష్టపోయాయి. ఇప్పుడు ఆ రెండు పార్టీల కలయిక వల్ల ఖచ్చితంగా మ్యాజిక్ జరిగి తీరుతుందని ఇరు పార్టీల కార్యకర్తలు బలంగా నమ్ముతున్నారు. ఇదంతా సరే, కానీ ఈ ఎన్నికల్లో కూటమి గెలిస్తే Chandrababu సీఎం అవుతారు, కానీ పవన్కు ఒరిగేదేమిటి, పవన్కు కలిగే లాభం ఏమిటి అన్న ప్రశ్నే ఇప్పుడు అందరి మెదడులోనూ మెదులుతోంది. వాస్తవానికి ఈ ఎన్నికల్లో కూటమి కనుక అధికారంలోకి వస్తే సీట్ల లెక్కల ప్రకారం బీజేపీకు ఓ మంత్రి పదవిని ఇస్తారు. గెలిచే ఎమ్మెల్యే స్థానాలు తక్కువగా ఉంటాయి కాబట్టి బీజేపీకి ఒకే ఒక్క మంత్రి పదవి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇక జనసేనకు మాత్రం మూడు లేదా నాలుగు మంత్రి పదవులు గ్యారంటీగా దక్కుతాయి. అయితే జనసేనకు వచ్చే మంత్రి పదవుల్లో ఏదైనా ఒకదాన్ని pawan kalyan తీసుకుంటారా? pawan kalyanకు హోంమంత్రి పదవిని ఇస్తారా? రెవెన్యూ శాఖను ఇస్తారా? ఇరిగేషన్ శాఖను ఇస్తారా? వ్యవసాయ శాఖను ఇస్తారా? పవన్కు దక్కబోయే పదవి ఏమిటి అని janasena కార్యకర్తలు అయితే ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అయితే నా అంచనా ఏమిటంటే pawan kalyanకు ఏ మంత్రి పదవి దక్కదు. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. జనసేనకు నాలుగు మంత్రి పదవులు దక్కినా కూడా గెలిచిన వాళ్లకు pawan వాటిని పంచుతారు, కానీ pawan మాత్రం ఏ మంత్రి పదవిని తీసుకునే ఛాన్సులు లేవు. అందుకు ప్రధాన కారణాలు కూడా ఉన్నాయి. వాస్తవానికి pawan kalyan సీఎం క్యాండిడేట్. ఈ ఎన్నికల్లో కాకపోయినా ఆ తర్వాత వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అయినా కానీ, ఆ తర్వాత జరిగే రెండు వేల ముప్పై నాలుగులో అయినా కానీ ఆయనే సీఎం క్యాండిడేట్గా janasena నుంచి తప్పకుండా ఉంటారు. అప్పటికి janasena బలాన్ని మరింతగా పెంచుకుంటారు. Telugu Desam party, Janasena party, YCP పార్టీల మధ్య అప్పటికి త్రిముఖ పోరు జరిగే ఛాన్స్ ఉంటుంది. అదృష్టం ఉంటే అప్పటికి జనాల మనసుల్లో pawan మంచి పేరును సంపాదించుకుంటే ఏనాటికైనా pawan kalyan తప్పకుండా ముఖ్యమంత్రి అవుతారు. అయితే ముఖ్యమంత్రి క్యాండిడేట్ అయిన pawan kalyan Chandrababu మంత్రివర్గంలో Chandrababu సీఎం హోదాలో ఉండగా ఆయనకు సంబంధించిన క్యాబినెట్లో ఓ శాఖకు మంత్రిగా pawan kalyan గారు పనిచేస్తారు అని నేను అనుకోవటం లేదు. అలాగని ఏ ఉప ముఖ్యమంత్రి పదవినో ఇచ్చినా కూడా ఏమాత్రం లాభం లేని, ఏమాత్రం ప్రయోజనం లేని, ఏమాత్రం అధికారాలు లేని పదవి అది. jagan సర్కారులో ఐదుగురికి ఉప ముఖ్యమంత్రి పదవి ఉంది. వాళ్ళెవరో, ఆ పదవుల వల్ల వచ్చిన అదనపు ప్రయోజనాలు ఏమిటో కూడా ఎవ్వరికీ తెలియని పరిస్థితి. సో pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి పదవిని కూడా తీసుకునే ఛాన్సులు లేనే లేవు. దీన్ని బట్టి చూస్తే తెలిసేది ఏమిటంటే ఈ ఎన్నికల్లో కూటమి అధికారంలోకి వచ్చినా కూడా పవన్కు ఏ పదవి రాదు. కేబినెట్లో మంత్రి పదవిని తీసుకోరు. ఉప ముఖ్యమంత్రిగా కూడా pawan ఉండబోరు. కానీ ఇంత చేసిన pawan kalyanకు మంచి ప్రియారిటీని ఇవ్వాలని chandrababu కూడా భావిస్తారు కాబట్టి సీఎం పోస్టుతో సమానమైన కొత్త పదవిని క్రియేట్ చేసే ఛాన్సులు లేకపోలేదు. tdp, janasena, బీజేపీ కూటమికి స్టీరింగ్ కమిటీ అధ్యక్షుడిగాను, మేనిఫెస్టో వర్కింగ్ కమిటీ చైర్మన్గాను, ఏపీ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్గాను, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి దానికి అధ్యక్షుడిగాను, రాజధాని డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్గాను, ఇలా ఏదో ఒక రకంగా కొత్త పదవిని క్రియేట్ చేసి pawan kalyanకు ఆ బాధ్యతలు అప్పగించే ఛాన్సులు లేకపోలేదు. సీఎం హోదాకు సరిపడా స్థాయిని కల్పించేలా chandrababu ఏర్పాట్లు చేసే ఛాన్సులు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఇదే జరిగి తీరుతుంది కూడా. చూడాలి మరి జూన్ నాలుగవ తారీఖున కూటమి గెలుస్తుందో లేక వైసీపీయే మళ్ళీ అధికారంలోకి వస్తుందో అన్నది. ఇదండి, ఒకవేళ ఏపీలో ఈ ఎన్నికల్లో కూటమి గెలిస్తే పవన్కు దక్కేదేమిటి, ఏపీ ఎన్నికల గేమ్ చేంజర్గా పవన్ ఎలా మారారు అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.